ఇప్పుడు ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
Thank you sir, నమ్మినందుకు.
Thank you sir, నిలబెట్టుకున్నందుకు.
రీసెంట్గా వచ్చిన dulquersalman సినిమాలో ఉన్న డైలాగ్ ఏంటంటే, నన్ను నమ్మినందుకు thanks అని చెప్పి రామ్కీ గారు చెప్తే, నా నమ్మకాన్ని మీరు నిలబెట్టుకున్నారని చెప్పేసి dulquersalman తనకి హగ్ చేసుకుంటారు. ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది కామెంట్ చేశారు, అరే మాకు ఇలాంటి ప్రాఫిట్ చూపించే వ్యక్తి కావాలి అని చెప్పి, లేదా ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పి చాలామంది కామెంట్ చేయడం అనేది నేను చూశాను. యాక్చువల్లీ ప్రాఫిట్ చూపించే వాళ్ళు, పెర్ఫార్మెన్స్ చూపించే వాళ్ళు, రిజల్ట్ చూపించే వాళ్ళు చాలామందినే ఉన్నారు. అందులో ప్రాబ్లమే లేదు. ప్రాబ్లం అంతా ఎక్కడ ఉందంటే నమ్మే వాళ్ళే లేరు, ఆ నమ్మకాన్ని ఎక్కువ సమయం ఉంచుకునే వాళ్ళే లేరు. నేను చెప్పేది వాస్తవం. ఎందుకంటే మీలో చాలామంది లేదా బయట చాలామంది మాకు అడిగేది ఒకే ఒక క్వశ్చన్, గ్యారంటీ రిటర్న్ ఇస్తావా లేదా, మీరు వాళ్ళు అడిగేది ఏంటంటే ఫ్రీగా పనిచేస్తారా లేదా, ఇతర నెగిటివ్ వర్డ్స్ అయితే యూజ్ చేస్తారు. ఈవెన్ వాళ్ళ ఓన్ అకౌంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అని చెప్పే సలహాని కూడా చాలామంది ఖాతరు చేయరు. ఇది వాస్తవం. ఈరోజు ఒక హైదరాబాద్లోనే లక్ష కోట్ల అమౌంట్ని ఇన్వెస్టర్స్ పోగొట్టుకున్నారు వేరే వాళ్ళకి ఇచ్చి. అదే సందర్భంలో వాళ్ళ ఓన్ అకౌంట్లో మేము చాలామందికి అడ్వైజ్ ఇచ్చాం, స్టాక్ market సంబంధించో లేకపోతే ఇతర ఇన్వెస్ట్మెంట్ సంబంధించి. మీరు నమ్మినా నమ్మకపోయినా చాలామంది ఇన్వెస్టర్స్కి నేను thirty to sixty percent return చూపించాను. చాలామంది అంటారు మాకు రిటర్న్ వస్తుందని గ్యారంటీ ఏముంది, లేదా రిటర్న్ వస్తే మేము ఇస్తాం అట్లాంటి మాట్లాడతారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, రిటర్న్ చూపించిన తర్వాత ఈవెన్ వాళ్ళ ముప్పై లక్షలు యాభై లక్షలు అయిన తర్వాత వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి ఇన్వెస్ట్మెంట్ మీద ప్రాఫిట్ చూసిన తర్వాత కూడా మమ్మల్ని నమ్మడానికో లేదా మా సర్వీసెస్ని కొనసాగించడానికి కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఫీజు పే చేయాలా అనే ఒక నెగిటివ్ మైండ్ అనమాట. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడైనా కూడా ఎంత పాజిటివ్గా ఉంటారో, ఎంత టీమ్ ఓరియంటెడ్గా పనిచేస్తారో, ఎంత మ్యూచువల్ గ్రోత్ గురించి ఆలోచన చేస్తారో, ఎంత అందరి గ్రోత్ గురించి మీరు ఆలోచన చేస్తారో, మీకు పాజిటివ్ అలానే వస్తుంది, గ్రోత్ అలానే వస్తుంది.
లాభం వచ్చినప్పుడే కాదు, కష్టం వచ్చినప్పుడు కూడా కలిసే ఉండాలి.
ఊరే అంతెందుకురా, తల వీస్తే సరిపోద్ది కదా.
వీళ్ళు లేకపోతే ఒకసారి మన పరిస్థితి ఊహించుకో.
ఈరోజు ప్రాఫిట్ వచ్చిందని చెప్పేసి ఏదో ఒక పర్సంటేజ్ ఫీజు పక్కన పెట్టేద్దాం, లేదా ఫీజు ఎందుకు పే చేయాలని చెప్పి నెగిటివ్తో ఆలోచన చేసే బదులు దీన్ని కొనసాగిస్తే ఇంకా ఎక్కువ ఇంకా ఇంకా ఎక్కువ వస్తుంది కదా, మన గ్రోత్ అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా, ఇలాంటి పాజిటివ్ ఆలోచన ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే నేను ఈ వీడియోలో మొదట్లో చెప్పినట్టుగా చాలామంది మాకు ప్రాఫిట్ చూపించే వాళ్ళు లేరు అని ఏడుస్తూ ఉంటారు. కానీ ప్రాఫిట్ చూపిస్తాము అన్న వినేవాళ్ళు లేరు. అండ్ ఆ నమ్మకాన్ని ఎక్కువ రోజులు కొనసాగించే వాళ్ళు కూడా లేరు. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. టాటా మోటార్ సంబంధించి నేను ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. నా ఇన్వెస్టర్స్కే నేను చాలామంది చెప్పాను, ఈ డెబ్బై రూపాయలది ఐదు వందల రూపాయల వరకు వెళ్తుంది అని చెప్తే చాలామంది నమ్మలేదు. చాలామంది ఫైవ్ హండ్రెడ్ అని టార్గెట్ చెప్పినా టూ హండ్రెడ్ లోపే చాలామంది ఎగ్జిట్ అయిపోయారు. కొంతమంది నూట యాభైలో కూడా ఎగ్జిట్ అయిపోయారు. ఇప్పుడు నేనేం చేయాలి? సో ఇక్కడ మీరు నమ్మే పర్సన్స్ ఉన్నారు, కానీ మీరే నమ్మట్లేదు. అదైతే వాస్తవం.
The most expensive thing in the world is trust. Cheap people can't afford it.
ఇలాంటి ఎగ్జాంపుల్స్ నేను కొన్ని వందలు ఇవ్వగలను, కానీ లాభం ఏమీ ఉండదు. ఎందుకంటే నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఇది నిజం చెప్పినా కూడా మళ్ళీ ఫేక్ అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే వాస్తవం ఏంటి, సైకాలజీస్ ఏంటి అని చెప్పడం నా ఇంట్రెస్ట్ కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇది ఒకసారి కాదు, కొన్ని వందల సార్లు ఇలా జరిగింది. చాలాసార్లు మనం ఇచ్చిన మంచి సలహాలు చాలామంది యాక్సెప్ట్ చేయలేదు. అతి కొద్ది మంది ten to fifteen percent twenty percent పీపులే long term మాతో ట్రావెల్ చేశారు, మాతో పాటు ఇన్వెస్ట్మెంట్ చేశారు. చాలామంది మిడిల్లో లేదా కొన్నిసార్లు వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళ యొక్క వెల్త్ని వాళ్ళే డిస్టర్బ్ చేశారు లేదా డిస్ట్రాయ్ చేశారు. సో ఎప్పుడైనా కూడా మీరు వెల్త్ క్రియేషన్ చేయాలి అనుకుంటే ఎప్పుడైనా కూడా మీ టీము, మీ అడ్వైజర్, మీ మేనేజ్మెంట్ అన్నీ చెక్ చేసుకుని లాంగ్ టర్మ్లో వాళ్ళతో పాటు ట్రావెల్ చేయాలి. అండ్ వాళ్ళ యొక్క సేవలు, సర్వీసెస్ని కూడా ఎప్పుడు మర్చిపోకూడదు. ఈరోజు కొన్నిసార్లు చాలామంది ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మారిపోతారు, లేదా కొన్నిసార్లు డెసిషన్స్ మేమే తీసుకుంటాము, మీరు ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పి దాంట్లో ఎక్కువ ఇన్వాల్వ్ చేసి దాన్ని చెడగొట్టడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి నేను చాలాసార్లు చూశాను. మీరు ఒక ఫండ్ మేనేజర్కో లేకపోతే ఒక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్కో ఒక టీమో ఒక వర్కర్కో మీకు జాబ్ ఇచ్చిన తర్వాత, టాస్క్ ఇచ్చిన తర్వాత let them do, వాళ్ళని చేయనివ్వండి, ఏదో ఒకటి చేయనివ్వండి, వాళ్ళు వదిలేసేయండి. కానీ చాలామంది అలా వదలరు. ఆ ఫండ్ డబ్బులు ఇచ్చిన తర్వాత లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత కీప్ ఆన్ దాన్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. సో అలా డిస్టర్బ్ చేయడం వల్ల ఏం రిజల్ట్స్ ఉండదు. ఇలా నేను ఒకరు కాదు, కొన్ని వందల కేసెస్, కొన్ని కోట్ల అమౌంట్లు మేము మేనేజ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇవన్నీ మాకు రియల్ టైంలో మాకు తెలుసు. సో అది నేను డిఫరెంట్ ప్రోడక్ట్స్లో, డిఫరెంట్ సైకిల్స్లో, డిఫరెంట్ కస్టమర్స్ నేను డీల్ చేశాను. సో ఇదైతే వాస్తవం. నేను market లో అనేది ఏంటంటే ఫ్రాడ్ ఫ్రాడ్ ఇవన్నీ మాట్లాడతారు, లేదా ఇంకేదో మాట్లాడతారు అండి. ఇది వాస్తవాల గురించి అండ్ వీళ్ళు ఇన్వెస్టర్స్, పబ్లిక్ వాళ్ళు చేసే తప్పుల గురించి ఎవరు మాట్లాడరు. కానీ నేను ఈ సైకాలజిస్ట్ గురించి కానీ ఇతర వివరాల గురించి చెప్పాలనుకుంటాను కాబట్టి ఇవన్నీ మీ ముందు పెడతా ఉన్నాను.